గత 3 రోజుల క్రితం పెద్ద పెండేకల్ సర్పంచ్ జయమ్మని అదే గ్రామానికి చెందినటువంటి తలారి నరసింహులు అత్యాచార ప్రయత్నం చేయడాన్ని మేము మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు రాష్ట్ర సర్పంచుల సంఘం తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి సంఘటన జరిగినా కూడా ఈ రోజు వరకు కూడా పోలీస్ అధికారులు ఆ తలారి నరసింహుల్ని, అత్యాచారానికి ప్రయత్నం చేసినటువంటి తలారి నరసింహుల్ని అరెస్టు చేయకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ మా సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ గారు వెళ్ళి ఎస్ఐకి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకోకపోగా ఎస్ఐ దుర్భాషలాడుతూ తిరిగి సర్పంచ్నే దుర్భాషలాడే విధంగా మాట్లాడుతూ ఆ యొక్క రేప్ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి తలారి నరసింహుల్ని సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆయన అరెస్టు చేయకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో మేము రేపు ఎల్లుండి హోమ్ మినిస్టర్ని కూడా కలుస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాది ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఎస్ఐ ఎర్రి స్వామి గారిని సస్పెండ్ చేసి తీరాల్సిందే. తలారి నరసింహులు ఎవరైతే అత్యాచారానికి పాల్పడడానికి ప్రయత్నం చేశాడో తలారి నరసింహులు గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి అతనికి శిక్ష అంటే ఎటువంటి కఠిన శిక్ష పడే విధంగా పోలీసుల ప్రవర్తన ఉండాలి. కానీ వాళ్ళే తిరిగి ఎవరైతే నిందితుడున్నాడో నిందితునికే సపోర్ట్ చేసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఇప్పుడు అందరూ కూడా మేము మా సర్పంచ్ గారు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి మేము ఇక్కడ వచ్చినటువంటి మా సర్పంచుల సంఘం నాయకులు, సర్పంచులు అందరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది. అవసరమైతే ఇప్పుడు కనుక రేపు 24 గంటల లోపల అతనిని గిన అరెస్టు చేయకపోతే మేము తప్పకుండా మానవ హక్కుల సంఘానికి వెళ్తాం. హైకోర్టులో దీని మీద పిటిషన్ ఫైల్ చేస్తాం, ప్రైవేట్ కేసు ఫైల్ చేస్తాం, హోమ్ మినిస్టర్ని కలుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా సర్పంచులం అందరం కూడా అవసరమైతే రోడ్డెక్కి మా కుటుంబంలో ఒకరైనటువంటి మా కుటుంబ సభ్యురాలుగా ఉన్నటువంటి సర్పంచ్ జయమ్మకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన ప్రతి గ్రామంలో అవసరమైతే సర్పంచులు అందరం కూడా ఉద్యమం చేసి అయినా సరే మా సర్పంచ్ న్యాయం చేయేంత వరకు మేము ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం.
సర్పంచ్ని హత్య చేయడానికే కుట్ర పన్నారని అంటున్నారు సార్. దీనిపైన మీరు విచారణ చేసినారు?
అది పూర్తి స్థాయి విచారణ చేసి ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టిలో అది హత్యనా అత్యాచారమా, ఏ చేయడానికి ప్రయత్నం చేశాడు, ఒక్కదాన్ని తీసుకుని వెళ్ళాడంటే అది అత్యాచారం అనుకోవచ్చు, హత్య అనుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి మేము ఖచ్చితంగా దీనిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి. ఖచ్చితంగా మా సర్పంచ్కి న్యాయం చేయాలని చెప్పి మేము అవసరమైతే హోమ్ మినిస్టర్ని కూడా ఎల్లుండి ఆల్రెడీ అపాయింట్మెంట్ అడగడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారిది మాకు కొద్దిసేపట్లో అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అందరూ 100% సర్పంచులు అందరూ వెళ్ళి రాజకీయాలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచులు ఉన్నాం ఇక్కడ. కాబట్టి మేము తప్పకుండా మా సర్పంచ్కి న్యాయం చేయేంత వరకు మేము మాత్రం పోరాడతాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నాం అంటున్నప్పటికీ తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అది ఒక సర్పంచ్ మీద, అంటే సామాన్య మహిళ మీద కాకుండా సర్పంచ్ మీద జరగడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
100% సర్పంచ్ మహిళ, మహిళ ఒకటి, సర్పంచ్ ఒకటి. గ్రామాల్లో 10 మందికి న్యాయం చేయవలసినటువంటి సర్పంచ్కే అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళితే ప్రోటోకాల్ ప్రకారం కూడా గౌరవించి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యని పరిష్కరించాల్సినటువంటి ఒక పోలీస్ అధికారే కండ్లు మబ్బులు మండి కండ కావరంతో మా సర్పంచ్ని దుర్భాషలాడుతూ ఆయన ప్రవర్తనని మా వాళ్ళందరూ కూడా చెప్పారు. అందుకే మేము తప్పకుండా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్ కూడా వెళ్తున్నాం. అతన్ని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము వదిలే ప్రసక్తి లేదని చెప్పి చెప్తున్నాం.
మీ గుడ్ నేమ్ చెప్పండి.
నా పేరు బిర్రు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్.